గ్రేటర్లో దాదాపు ఐదు వేల కాలనీలు ఉండగా వెయ్యికి పైగా కాలనీలో చెత్త సమస్య తీవ్రంగా ఉంది. నగరంలో చాలా ప్రాంతాల్లో చెత్త వానలకు తడిసి బస్తీల్లో కొట్టుకుని రావడంతో కంపు కొడుతున్నాయి. హైటెక్ హంగులు, కాస్మెటిక్ సిటీ, IT కంపెనీలకు నగరం దీటుగా నిలిచింది. ఇలా విశ్వనగరంగా రూపుదిద్దుకుంటుంది. పైన అంతగా సుందరవనంగా ఉన్న భాగ్యనగరంలో చాలా బస్తీలు డంపింగ్ యార్డుగా మారిపోతున్నాయి.
సిటీలో వర్షాకాలం వస్తే కాలనీలు, బస్తీలు చెత్త కుప్పలుగా మారిపోతున్నాయి. బస్తీవాసుల ఇబ్బందులు అంత ఇంత కాదు. వారి సమస్యలను పట్టించుకునే వారే ఉండరు. ఓ పక్క రోగాలు, మరో పక్క చెత్త కుప్పలు, మరోవైపు దోమల విజృంభణతో జనం బెంబేలెత్తిపోతున్నారు. నగరంలోని రెండు వందల యాభై ప్రాంతాల్లో జ్వర పీడితులున్నారు. వీటిలో కొన్ని ప్రాంతాల్ని హై రిస్క్ గా గుర్తించారు. కానీ బల్దియా సిబ్బంది ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. జీహెచ్ఎంసీ సిబ్బంది తూతూ మంత్రంగా పనిచేస్తున్నారు. దీంతో కాలనీలో సమస్యలు అలానే ఉన్నాయి. జీహెచ్ఎంసీ అధికారుల పనితీరుతో జనాలు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. గ్రేటర్లో చాలా బస్తీలు వర్షాకాలంలో డంపింగ్ యార్డుగా మారిపోతున్నాయి. బంజారా హిల్స్ లోని సింగడ బస్తీలో రోడ్లన్నీ అధ్వానంగా తయారయ్యాయి. ఈ రోడ్లు చూస్తే ఇది నిజంగా హైదరాబాదేనా అనే అనుమానం వచ్చేస్తుంది. రోడ్లపైకి కూలర్లు, డోర్లు, ఫర్నిచర్, పరుపులు రావడంతో బస్తీ డంపింగ్ యార్డుగా మారిపోయింది. జీహెచ్ఎంసీ అధికారులు కనీసం పట్టించుకోవడం లేదని స్థానికులు మండిపడుతున్నారు. రెండు మూడు రోజులకోసారి క్లీన్ చేస్తున్నారని స్థానికులు చెబుతున్నారు. వానలు మొదలైనప్పటి నుంచి రోడ్లు ఊడ్చే కార్మికులు అస్సలు కనిపించడం లేదని జనం వాపోతున్నారు. క్షేత్రస్థాయిలో పర్యవేక్షించాల్సిన అధికారులు పట్టించుకోకపోవడంతోనే ఈ దుస్థితి ఉందని ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. వర్షాలకు పరిస్థితి మరింత దారుణంగా తయారవుతోంది. నగరంలో చాలా చోట్ల రోడ్ల పక్కన పోస్తున్న చెత్తను పది రోజులకోసారి ఎత్తేస్తున్నారని స్థానికులు అంటున్నారు. కాలనీల్లోని రోడ్లను శుభ్రం చేయకపోవడంతో ఇంటి నుంచి బయటకొస్తే ముక్కు మూసుకోవలసిన పరిస్థితి ఉందని వాపోతున్నారు.
ఇది Banjara Hills road number ten Singadi Basti area. ఇది సింగాడి బస్తీ ఏరియాలో మొత్తం పైన కచరకుండి ఉంది. కచరకుండి నుంచి వాళ్ళు ఎప్పుడు వారానికి పది రోజులకు ఒకసారి కచరకుండి ఇస్తారు. బస్తీ ప్రజలంతా తీసుకుపోయి పైన చెత్త వేసేసరికి కింద వర్షానికి మొత్తం కింద కొట్టుకొని వస్తుంది. దానివల్ల మొత్తం బస్తీలో ఇబ్బంది అవుతుంది. ఇక ఇంకొకటి విషయం ఏంటంటే ఇక్కడ మొత్తము డ్రైనేజ్ ఉంది. డ్రైనేజ్లో నాలాల పైన మొత్తం మాన్యువల్స్ అన్ని మూసి పడేస్తే వాటర్ అంతా ఎక్కడ పోవాలి? ఆ వాటర్ పోక మొత్తం పైనుంచి వచ్చే నీళ్ళంతా ఇక్కడ ఆగి మొత్తం రాక రాకపోకలకు ఇబ్బంది అవుతుంది. ఎవరింటి ముందర వాళ్ళు మాన్యువల్స్ బంద్ చేసేస్తున్నారు వాళ్ళు. అందువల్ల నీళ్ళు ఏమవుతున్నాయి, ఎక్కడ పోవాలి నీళ్ళు?
ఈ చెత్త గురించి ఇప్పుడు వర్షం, చిన్న వర్షం పడితే ఇలా అయింది కదా, సో ఎప్పుడు ఇలానే ఉంటుందా మీకు ఇప్పుడు?
చిన్న ఎప్పుడు ఏం చిన్న ఎంత వర్షం పడ్డా కూడా పైనుంచి నీళ్ళు రోడ్ నెంబర్ ట్వెల్వ్ నుంచి మొత్తం నీళ్ళు అన్నీ ఇదే ఇక్కడికే వస్తున్నాయి. ఇక్కడికే వచ్చే నీళ్ళు మొత్తం ఈయనే వెళ్ళిపోవాలి. ఇక్కడ మొత్తం మాన్యువల్స్ అన్ని బంద్ ఉండడం వల్ల నీళ్ళు మొత్తం చెత్త అంతా కింద కొట్టుకొని వచ్చి మొత్తం కచరా కచరా అయిపోతుంది. ఎమ్మెల్యే కాలనీ సైడ్ నుంచి వస్తున్నాయి వాటర్ మొత్తం. ఈ బంజారా హిల్స్కి అంతా మెయిన్ ఇక్కడనే వాటర్ అంతా పోవడానికి ఇక్కడే ఉంటుంది. కాబట్టి చాలా ఇబ్బందిగా ఉంటుంది. మొత్తం చెత్త కచరా, చిన్న వర్షం వచ్చినా సరే ఇదే ప్రాబ్లం అవుతుంది మాకు.
ఈ ghmc వాళ్ళు.
डेली कचरा यहाँ पे ऊपर ऊपर लेके आके डालते, बोलते बच्चों को नको डालो बोले तो यहाँ ऊपर लेके आके डाल देते ला। अब ये रोड नंबर टेन जहरा नगर सिंगाड़ा बस्ती है। अब इसमें क्या हम लोग डेली बोलते बच्चों को नहीं सुनते ला। अब ये पानी पड़ के क्या पूरा पानी है सो नीचे ले ले क्या। अब बोले तो क्या बच्चों को लड़ाई करते, ये करते, वो करते। इसके लिए हम लोग बोलना छोड़ दिए लोगों को, किसको भी नहीं बोल रहे। सब जने क्या अपने अपने बस्ती के पहलवाना बने हुए हैं यहाँ पे। हम हमारे बस्ती के लीडर हैं भी कोई भी इतना वो नहीं कर रहे। बस्ती के लीडर हैं थोड़ा करे तो कुछ तो भी होता ना मैडम।
విశ్వనగరంగా చెప్పుకుంటున్న మన హైదరాబాద్ నగరంలో IT బహుళంతస్తుల బిల్డింగుల అభివృద్ధి కాదు, నగరంలో ఉండే బస్తీల అభివృద్ధిపై ప్రభుత్వం దృష్టి పెట్టాలని స్థానికులు కోరుతున్నారు. ప్రతిరోజు రోడ్లు క్లీన్ చేసి చెత్త పేరుకుపోకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని కాలనీవాసులు డిమాండ్ చేస్తున్నారు.